వాళ్ళ తర్వాత మళ్ళీ అల్లుర్జున్ కూడా వస్తారు అయినా కూడా నష్టమే కానీ వల్ల ఇంతగానం మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీకి నష్టం వస్తుంది అంటే అది చాలా బాధాకర విషయం అల్లు కూడా కొద్దిగా ఇంటికి తగ్గి మంచి నిర్ణయం తీసుకుంటే ఇంత పెద్ద ఇష్యూ అయ్యేది కాదు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది సపోర్ట్ చేయట్లేదు మీరు సపోర్ట్ చేస్తారా సపోర్ట్ చేయరా రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్న అది మంచి ప్రజలకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఆయన నిర్ణయం తీసుకున్నాడు అయితే ఇప్పుడు వచ్చే సినిమాలు అన్ని కూడా భారీ భారీ తోని సినిమాలు చేశారు మరి కనీసం వాళ్ళకు పెట్టిన అమౌంట్ అన్న తిరిగి వస్తుందని కొంతమంది అయితే డౌట్ పడుతున్నారు మీరేమంటారు తిరిగి వస్తుంది అట్ల ఏం లేదు బెనిఫిట్ షో పర్లేదు ఇంతకు ముందు ఒక పది కింద మనం చూసుకుంటే బెనిఫిట్ షోలు ఇవన్నీ ఎర్లీ మార్నింగ్ షోలు మిడ్ నైట్ షోలు ఉండకుండా అప్పుడు కూడా కలెక్షన్లు వచ్చినాయి కానీ వస్తాయి అయితే ఇప్పుడు మూడు సినిమాలు ఉన్నాయి కదా గేమ్ చేంజర్ డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం ఈ మూడు సినిమాలో ఏ సినిమా హైప్ అవుతుంది అనుకుంటున్నారు గేమ్ చేంజర్ అవుతుంది గేమ్ చేంజర్ అని ఎందుకని మిగతా వాళ్ళు కూడా పెద్ద పెద్ద హీరోలు కదా పెద్ద వాళ్ళే కానీ ఈయన కూడా పెద్ద హీరో డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ రామ్ చరణ్ డాన్స్ చాలా బాగుంది మూవీలో చాలా అద్భుతంగా డాన్స్ చేసింది అంటే ఇందులో పాలిటిక్స్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కదా మరి పవన్ కళ్యాణ్ గురించి ఏమైనా చూపించే అవకాశం ఉందంటారా ఏమో తెలియదు ఇప్పుడు ఉండొచ్చు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్టీ సీఎం గా ఉన్నారు కదా కొద్దిగా ఏమైనా చిన్న చిన్న షార్ట్లు పెట్టచ్చు పవన్ కళ్యాణ్ గారు మరి సంక్రాంతికి వస్తున్నాం డాక్ మహారాజ్ బాలకృష్ణ వెంకటేష్ సినిమాలు ఎట్లా ఉంటాయి ఉంటాయి అనుకుంటున్నారు బాగుంటాయి మూడు సినిమాలు బానే ఉంటాయి కానీ కొద్దిగా గేమ్ చేంజ్ చేంజర్దే దీన్ని ఎక్కువ అయిపోయింది ఓకే సో ఓవరాల్ గా రేవంత్ రెడ్డి ఆ నిర్ణయానికి మీరు ఏమంటారు అంగీకరిస్తారా అంగీకరించారా రేవంత్ రెడ్డి గారు ఈ మన తెలంగాణ నాలుగుల ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఆయన బెనిఫిట్ షోలు లేవు ఏం లేవు నార్మల్ గా ఆడించుకోండి అని చెప్పారు